Gluta Rosa by Prismos Beauty.
తెలంగాణకు యూరియా ఎక్కువ ఇవ్వాలని కేంద్రాన్ని తామే డిమాండ్ చేయట్లేదన్నారు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. కోటా ప్రకారం ఇవ్వాలని మాత్రమే కోరుతున్నామన్నారు. నిజామాబాద్లో 2 రోజుల్లోనే 90% మంది రైతులకు యూరియా సరఫరా జరుగుతుందన్నారు.
ఎక్స్ట్రా అడుగుతలేము. మాకు రెగ్యులర్గా ఖరీఫ్కు అండ్ రబీకు ఏ రూపంలో ఉన్నదో ఆ ఖరీఫ్కు మాకున్న మా కోటా ఇచ్చేస్తే మేము ఎక్స్ట్రా అడుగుతలేము మీకు. అందు గురించి పెద్దగా మీరు ఏదో మాకు మెహర్బానీ చేస్తున్నట్టు కాదు. మాకు అలాటెడ్ అయిన కోటా రాష్ట్రపరంగా మా కోటా ఇచ్చేయండి. ఇంకోటి ఇక్కడ ఏమవుతుందంటే కొరత అని చెప్పంగానే ఒక్కొక్కడు రెండు క్రాప్ ఖరీఫ్ అండ్ రబీ దాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోయినారు. కొంచెం ముందుగానే కంట్రోల్ మనం చేయకుండా అడిగిన వాళ్ళకి ఇచ్చేసినాం. దానివల్ల అడిషనల్ కూడా తీసుకుపోయి పెట్టుకున్నారు. ఇప్పుడే నేను దోమకొండలో ఒకటే లారీ వేస్తే ముగ్గురు లారీ అంత జనం ఉన్నారు. నిజామాబాద్లో ట్రైన్స్ దిగుతున్నాయి. ఇవాళ 2 రోజుల్లో.